Welcome to I Q channel. వృశ్చిక రాశి వారికి మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి స్వల్ప ఉదర సమస్యలు ఉంటాయి. వృశ్చిక రాశి వారు తినే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి కొన్ని స్థిరాస్తులు కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. ఈ రాశివారు మంచి తెలివితేటలతోనూ నైపుణ్యం కలిగి ఉంటారు. తద్వారా అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు ఈ వారం మంచి ఉత్సాహంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యున్నతమైన నైపుణ్యంతో ముందుకు కొనసాగుతారు. నూతన వ్యాపారస్తులకు మంచిగా ఉంటుంది. విద్యార్థులు ఉత్సాహంతో ముందుకు కొనసాగుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల్లో ప్రత్యేకమైన స్థానంగా నిలుస్తారు. మిమ్మల్ని ప్రేమించే వారికి ఊహించని విధంగా సంతోషపెడతారు. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.